ఒక పెద్ద అడవిలో అన్ని జంతువులు కలిసి జీవించేవి. ఆ అడవిలో రెండు ప్రత్యేకమైన జంతువులుండేవి. గుడ్లగూబ చాలా తెలివైనది, కానీ చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. కోతి చాలా చురుకైనది, కానీ ఎప్పుడూ ఆలోచించకుండా మాట్లాడుతుంది. ఒకరోజు కోతి అడవిలో ఇలా అరుస్తూ తిరుగుతుంది. నేను ఈ అడవిలో అత్యంత తెలివైన వాడిని. ఎవరికైనా నా సలహాలు కావాలంటే నన్నే అడగాలి. అన్ని జంతువులు విన్నాయి, కానీ గుడ్లగూబ మాత్రం ఏమీ మాట్లాడలేదు. రాత్రి సమయంలో గుడ్లగూబ చెట్టుపై కూర్చొని అడవిలో జరుగుతున్న ప్రతీదీ గమనిస్తుంది. కోతి ఎగతాళిగా చెప్పింది, ఈ గుడ్లగూబకి మాట్లాడడం కూడా రాదు. ఇలాంటి దాన్ని తెలివైన దాన్ని అంటారా? గుడ్లగూబ మాత్రం నవ్వింది, ఏమీ చెప్పలేదు. ఒకరోజు అడవిలో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. జంతువులన్నీ భయంతో పరుగులు తీశాయి. కోతి భయపడి ఎటువైపు వెళ్ళాలో తెలియక తిరుగుతోంది. అప్పుడే గుడ్లగూబ గట్టిగా అరిచింది, అందరూ నది వైపు పరిగెత్తండి, గాలి అటువైపే ఉంది. జంతువులన్నీ ఆ మాటలు విని ప్రాణాలతో భయపడ్డాయి. కోతి గుడ్లగూబ దగ్గరికి వచ్చి తల వంచి చెప్పింది, నేను ఎక్కువ మాట్లాడాను, నువ్వు తక్కువ మాట్లాడినా ఎక్కువగా ఆలోచించావు. గుడ్లగూబ నవ్వుతూ చెప్పింది, తెలివి మాటల్లో కాదు, సరైన సమయంలో సరైన మాటల్లో ఉంటుంది. ఈ కథలో నీతి: ఎక్కువగా మాట్లాడేవారు తెలివైన వారు కాదు, సరైన సమయంలో మాట్లాడేవారే నిజమైన తెలివైన వారు.